ఈరోజు యాంటీ కరప్షన్ ఫౌండేషన్ పేరు మీద సంజయ్ శర్మ ఆదేశాల మేరకు మన కుత్బుల్లాపూర్ నియోజకవర్గం, తెలంగాణలోని కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుచిత్ర చౌరస్తాలో సంతకాల అవినీతిపై సంతకాల సేకరణ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా తెలంగాణ టీం సభ్యులందరూ పాల్గొనడం జరిగింది. ఈ యొక్క సంతకాల సేకరణ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ లోకంలో జరుగుతున్న, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతిపై పోరాటం కోసం మా సంస్థ ఏసీఎఫ్ సంస్థ నుంచి ముందుకు రావడం జరుగుతుంది. ప్రతి ఒక్క సమస్య కోసం పబ్లిక్లో ఎలా ఉంది అవేర్నెస్ ప్రోగ్రామ్ కోసం ఈ యొక్క సంతకాల సేకరణ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఇప్పుడు జరుగుతున్న అవినీతి ఎక్కడికి వెళ్ళినా, హాస్పిటల్కి వెళ్ళినా, స్కూల్స్కి వెళ్ళినా, ఆఫీస్కి, మన ఎంఆర్ఓ ఆఫీస్లోకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కనీసం సొంత ఇల్లు కట్టుకోవాలన్న పర్మిషన్ తీసుకోవాలని దానికి లంచం, హాస్పిటల్కి పేషెంట్ చావు బతుకుల్లో ఉండి హాస్పిటల్కి వెళ్ళిన అక్కడ కూడా లంచం, ఎక్కడికి వెళ్ళినా లంచం లంచం, అడుగడుగున లంచం. మధ్యతరగతి కుటుంబాలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నాయి. వారికి మద్దతుగా ఉండడానికి, వారి తరపున మేము పోట్లాడడానికి ఏసీఎఫ్ అనే సంస్థను తెలంగాణ రాష్ట్రంలోకి తీసుకురావడం జరిగింది. మొట్టమొదటి కార్యక్రమంగా ఈ సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది. మా యొక్క టీం ఆధ్వర్యంలో, తెలంగాణ టీం ఆధ్వర్యంలో ఈ సంతకాల సేకరణ కూడా పబ్లిక్ స్పందన చాలా మంచిగా స్పందించడం జరిగింది. పబ్లిక్ కూడా అంచందంగా వాళ్ళు వచ్చి సంతకాలు చేయడం జరిగింది. కాబట్టి మేము ఎక్కడున్నా కూడా ఈ రాష్ట్రంలో ఎక్కడ అవినీతి జరిగినా మా యొక్క సంస్థ సభ్యులు అందరం కూడా వచ్చి వారికి అందుబాటులో ఉంటామని వేడుకుంటున్నాం. అలాగే ఎక్కడ ఏ అవినీతి జరిగినా మా యొక్క సంస్థ నెంబర్ ఇక్కడ పైన నెంబర్ రాయడం జరిగింది. ఆ నెంబర్కు కాంటాక్ట్ కానండి. మీ యొక్క ఎవరన్నా మిమ్మల్ని లంచాలు అడిగినా, లేకుంటే ఎక్కడన్నా ఇబ్బందులు పెట్టినా, ఎవరు ఏ ఆఫీసులో అయినా సరే మీ పని చేయాలంటే ఏదైనా ఇబ్బందులు పెట్టినా కానీ, లంచాలు అడిగినా కానీ తక్షణమే మమ్మల్ని సంప్రదించండి. మేము మీకు అందుబాటులోకి వచ్చి మీ యొక్క సమస్య ఏదైతుందో ఆ సమస్యను మేము సాల్వ్ చేస్తామని చెప్పి మేము మా సంస్థ తరపున మేము చెప్పడం జరుగుతుంది. యాంటీ కరప్షన్ ఫౌండేషన్ సంస్థ స్టార్ట్ అయ్యి నార్త్ ఇండియాలో కర్నాల్, హర్యానా డిస్టిక్ కర్నాల్లో స్టార్ట్ కావడం జరిగింది. ఈ సంస్థ గత 10 సంవత్సరాల నుంచి ప్రోగ్రామ్ చేస్తూనే ఉంది. ఎన్నో కార్యక్రమాలు ఎన్నో రాష్ట్రాల్లో ఈ యొక్క సంస్థ ఉన్నది. సంస్థ ఏర్పాటు జరిగినది. అనేక రాష్ట్రాల్లో ఈ సంస్థ తరపున మేము ఎన్నో పోరాటాలు, మా టీంలందరూ కూడా ఎన్నో ఇబ్బందులు, ప్రజలకు ఇబ్బందులు అయితే అక్కడ వెళ్ళి ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేయడం జరిగింది.
అదేవిధంగా మేము తెలంగాణలో మాకు కూడా ఒక సంస్థ కావాలని ఆ సంస్థలో మేము చేంజ్ కావడం జరిగింది. ఈ యొక్క సంస్థ minister of corporation offence certificate పొందడం జరిగింది. సెక్షన్ 8 ప్రకారం ఈ యొక్క సంస్థ నిర్మించడం జరిగింది. ఈ సంస్థలో అధికారులకు మేము కూడా న్యాయబద్ధంగానే, అన్యాయంగా కాదు, న్యాయబద్ధంగానే ప్రజల తరఫున పోరాడుతాము. ఈ సంస్థ ఉద్దేశం కూడా న్యాయంగా చట్టరీత పబ్లిక్ ఏదైతే న్యాయం జరగాలో ఆ విధంగా పబ్లిక్ న్యాయం జరగాల. మా సంస్థ తరఫున మేము కానీ మా టీం సభ్యులందరం కానీ అందుబాటులో ఉంటాం. ఖచ్చితంగా పబ్లిక్ అందరూ కూడా మాకు సహకరించండి, మీ తోడు మేమున్నాం. ఇప్పటివరకు ఏ రాజకీయ నాయకులు కానీ ఎవరు కానీ మాకు ఏ రాజకీయ పార్టీలతో కానీ దేనితో కానీ మాకు సంబంధం లేదండి. ఇది మా స్వచ్ఛంద సంస్థ. మేము ఎంతవరకు తప్పు చేసిన వారు, వారు ఎంత పెద్దవారైనా సరే వాటిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అది కూడా విత్ లీగల్ ప్రూఫ్తో తీసుకోవడం జరుగుతుందండి. మా దాంట్లో ఆర్టీఐ యాక్ట్ ఉంది, సైబర్ క్రైమ్ ఉంది, విజిలెన్స్ అండ్ క్రైమ్ సెల్ సమస్యలు ఉన్నాయి, లీగల్ డిపార్ట్మెంట్ ఉంది, ఉమెన్ సెల్ ఉంది, ఇలాగ అనుసంధ సంస్థలు చాలా ఉన్నాయి. ఖచ్చితంగా మేమందరం కూడా మీకు అందుబాటులో ఉంటాం. పబ్లిక్ అందరికి కూడా ఖచ్చితంగా పబ్లిక్ మీరందరూ కూడా మాకు సపోర్ట్గా, మాకు తోడుగా ఉంటే మీకు రక్షణగా మేము ఉంటామని మా సంస్థ కూడా మీకు ఉంటుందని మేము తెలియజేస్తున్నాం. Thank you sir.
ఇప్పుడు మిమ్మల్ని సంప్రదించాలంటే మీ ఫోన్ నెంబర్ కానీ మీ ఆఫీస్ కానీ ఎక్కడ ఉంది?
మమ్మల్ని సంప్రదించాలంటే గూగుల్లోకి వెళ్ళి www.anticorruptionfoundation అని కొడితే మా వెబ్సైట్ ఓపెన్ అవుతుందండి. మాకు ఎఫ్బీలో కూడా పేజ్ ఉంది అండ్ ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది. మీకు మా నెంబర్లు కూడా ఉంటాయండి. దీంట్లో మా బ్యానర్ పైన నెంబర్లు ఉన్నాయి. దాంట్లో కూడా మా తెలంగాణ టీం అని కొడితే, తెలంగాణ టీం కొడితే దాంట్లో మా ఫోన్ నెంబర్స్ కానీ మా ఫొటోస్ ఐడెంటిటీస్ కానీ అన్నీ కూడా మీకు వెబ్సైట్లో ఉంటాయండి. ఖచ్చితంగా మీరు వెబ్సైట్ నుంచి కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఏ అన్యాయం జరిగిన ఆన్లైన్లో కూడా మీరు మాకు కంప్లైంట్ పెట్టవచ్చు. మా వాట్సాప్ నెంబర్ కూడా, మా మొబైల్ నెంబర్ కూడా చెప్తామండి. మా మొబైల్ నెంబర్ 9966488881 మా మొబైల్ నెంబర్ అండి. ఈ నెంబర్కు ఎనీ టైం కాల్ చేయొచ్చు అండి. ఈ నెంబర్కు మీరు వాట్సాప్ నెంబర్ కూడా, ఈ నెంబర్ వాట్సాప్ ఉంటుందండి. దీనికి ఖచ్చితంగా మీ కంప్లైంట్ కూడా ఏదైతే మీ సమస్య ఉందో మాకు వాట్సాప్లో కూడా తెలియపరచాలి. ముందు ముందు కూడా మేము మా ఆఫీస్ నుంచి ఆఫీస్ నెంబర్ పెడతాం. మా ఆఫీస్ స్టాఫ్ ఉంటుంది. ఆఫీసుకు కూడా ఒక నెంబరు ఇచ్చేస్తాము. దానికి వాట్సాప్ మీరు డైరెక్ట్ ఆఫీస్ కాంటాక్ట్ కావచ్చండి. తొందరలో ఆఫీస్ కూడా ప్రారంభించబోతున్నాం తెలంగాణలో. కాబట్టి మీరు ఏ సమస్య ఉన్నా మాకు మా ఆఫీస్కు సంప్రదిస్తే మేము ఖచ్చితంగా మా టీం ఏదైనా కానీ అందుబాటులో ఉన్న టీం వచ్చి మిమ్మల్ని సంప్రదిస్తే మీ యొక్క సమస్యకు మా సొల్యూషన్ అనేది చేయబడుతుంది.
సంప్రదించాలంటే.